ఆవేశం కట్టలు తెంచుకునే యువతులకి, ఆడపడుచులకి ఆశీర్వచనాలు ఇచ్చే మా ఆడపడుచులకి, అలాగే నాకు పునర్జన్మనిచ్చిన తెలంగాణ రాష్ట్రం నుంచి ముంపు మండలాల కోసం మన కోసం వచ్చిన వేలేరుపాడు, కుక్కునూరు మండలం నుంచి వచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. అటు మిగతా రాష్ట్రాలకు కానీ మొత్తం రాష్ట్రం మొత్తం పోలవరం ప్రాజెక్టు పూర్తయితే దాదాపు డైరెక్ట్ గా 30 లక్షల ఎకరాలు. అలా కాకుండా అటు ఎటు సైడ్ సైడ్ మన రాయలసీమకు కూడా పోలవరం నిండితేనే రాయలసీమకి మిగతా ప్రాజెక్టుల నుంచి నీళ్ళు వెళ్తాయి. ఏది చూసుకున్నా సరే పోలవరం కీలకమైపోయింది. అలాంటి పోలవరం ఈ రోజున దాదాపు 160,000 మంది నిర్వాసితులుగా గుర్తించాం. ఈ రోజున గుర్తించిన కేవలం 7,000 మందికి మాత్రమే సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మిగతా వాళ్ళందరికీ ఇల్లు వాకిలు లేకుండా, సరైన వస్తువులు లేకుండా, డ్రైనేజీ లేని టౌన్షిప్స్ లో, సరైన వస్తువులు లేని టౌన్షిప్స్ లో చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. పోయిన 2018లో కూడా ముంపు మండలాల కోసం 7 ముంపు మండలాల కోసం నేను మీటింగ్ పెట్టాను. నేను వచ్చి నిలబడ్డాను. చంద్రబాబు గారు వచ్చి ఇక్కడ కూర్చొని ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఒకటే, నేను వచ్చి రోజు రెగ్యులర్గా వచ్చేవాళ్ళం. ఇక్కడ ఎవరైనా సరే పోలవరం ప్రాజెక్టు ఎంత అయిందనేది చూసే అవకాశం ఉండేది. ఈ రోజున వైఎస్ జగన్ వచ్చాక పోలవరం ప్రాజెక్టుకి వెళ్ళకూడదు, చూడకూడదు అని అలాంటి పరిస్థితుల్లో తీసుకొచ్చారు. 160,000 ఎక్కడ, 7,000 మందికి పునరావాస కార్యక్రమం ఎక్కడ. నాకు కరాటం రాంబాబు గారు ఒకటే చెప్పారు, పట్టు పట్టి నువ్వేం చేస్తావో తెలియదు కళ్యాణ్ గారు, నువ్వు వచ్చి పోలవరం జనసేన తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలో కూడా ఇదే చెప్పారు. ఎందుకు తీసుకోవాలి అంటే నీకు ప్రధానమంత్రి గారితో సాన్నిహిత్యం ఉంది, మా కష్టాలు నువ్వు డైరెక్ట్గా వెళ్ళి ఆయన దగ్గర చెప్పగలవు, 160,000 మంది నిర్వాసితులు బాధను చెప్పగలవు. ఇది కష్టపడి పనిచేద్దాం. నువ్వు పోలవరం జనసేనకు తీసుకుంటే అటు గోపాల్ నగరం కానీ, మనకి కొవ్వూరు కానీ, మిగతా ఏదైనా సరే మిగతా గ్రామాల్లో మొత్తం కూర్చొని మేము తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తాం. నువ్వు పోలవరం మటుకు మీరు చేసుకొని తీరాలి, మీరు నిలబడాలి అంటే నేను అన్ని ఆలోచించి పెద్దలు, పిన్నలు, యువతులు, యువకులు మీరందరూ ఉన్నారు, మీ భవిష్యత్తుకి అండగా ఉండాలని చెప్పి ఈరోజు నేను పోలవరం జనసేన తరపు నుంచి పోటీ చేస్తున్నాం. చిర్రి బాలరాజు గారు గాజు గ్లాస్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు.
పాపం పుట్టా వెంకటేష్ యాదవ్ గారు, పుట్టా మహేష్ యాదవ్ గారు ఇందాకనే పాపం నిన్న మేమందరం ఉంగుటూరులో చాలా బలంగా మాట్లాడాం. బలమైన గొంతు అయింది. అన్ని సభల్లో మాట్లాడి మాట్లాడి పాపం ఆయనకు కూడా గొంతు దెబ్బతింది. ఒకటే మాట చెప్పమన్నారు ఆయన ఇందాక నుంచి నా చెవులో, మీరు ఏలూరు అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ సైకిల్ అభ్యర్థిగా, సైకిల్ గుర్తు మీద అభ్యర్థిగా గెలిపించండి, పోలవరం ఎందుకు పూర్తి కాదో చూస్తాను, నేను పోలవరం గుండెనవుతాను, నేను పోలవరం ప్రజల యొక్క గళమవుతాను అని చెప్తా ఉన్నాను. వారికి అండగా నేనున్నాను. చంద్రబాబు మనకి నరేంద్ర మోదీ గారితో మాట్లాడతాను, జాతీయ నాయకులతో మాట్లాడతాను. ఈ రోజున ఎందుకు నేను అలయన్స్ తీసుకున్నాను, ఎందుకు అలయన్స్ గురించి తీసుకున్నానంటే ప్రధానమైంది పోలవరం. పోలవరం గనుక మన ఆంధ్రప్రదేశ్కి కాదు భారతదేశానికి తలమానికం. పోలవరం పూర్తయితే మనకి రాష్ట్రం సస్యశ్యామలం అవుతుంది. 1,60,000 మంది పునరావాసానికి లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారు. మీరు ఎలాంటి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు? మీరు అందరూ 2019లో ఎలాంటి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు? మీరు ఓట్లేసేశారు. ఇదే 2018లో నేను పోలవరం అన్ని మండలాలకి, ముంపు మండలాలకి, అన్ని మండలాలకి వెళ్తే ఎన్ని గ్రామాలు శిథిలమైపోయినాయి. ప్రాజెక్టు కోసం ఇల్లు వాకిలి తట్టా బుట్టా తీసుకొని వెళ్ళిపోయారు. వైఎస్ జగన్ వచ్చాడు రోడ్డు మీద, తండ్రి లేని బిడ్డని, తండ్రి లేని బిడ్డని అని. అరే ఊళ్ళు లేని బిడ్డలు రోడ్ల మీద 1,60,000 మంది తిరుగుతా ఉన్నారు మనకి పోలవరంలో. తండ్రి లేని బిడ్డ అంటాడు మాట్లాడితే 1,60,000 మంది చెట్టుకొకళ్ళు పుట్టకొకళ్ళు అయిపోయారు. కేంద్ర నాయకులు ప్రాజెక్టు ఫినిష్ చేయటం మేము చేసేయగలం, చేసేస్తాం, కానీ ఆర్ఆర్ ప్యాకేజ్ ఒక్కటే కష్టమైంది, దానికి మీరు ఏం చేస్తారు? దానికి నేను ఒకటే చెప్తున్నా సమాధానం. మీరందరూ యువత, మేడలపైన మిద్దెలపైన ఉన్న పెద్దలందరూ కూడా ఆలోచించాలి, మహిళలు ఆలోచించాలి. ఈ ఆర్ఆర్కి కావాల్సింది ఎంత డబ్బు? 33,000 కోట్ల చిల్లర అంతే. దాంతో చాలా మ్యాక్సిమం అయిపోతాయి. 1,60,000 మందికి ఆర్ఆర్ ప్యాకేజ్ ఇచ్చేయచ్చు 33,000 కోట్ల చిల్లరతోటి. మీరు ఒకసారి ఆలోచించండి, వైసీపీ ప్రభుత్వ భవనాలకి బ్లూ కలర్ రంగులు వేయడానికి, వాళ్ళ పార్టీ జెండా రంగులు వేయడానికి పెట్టిన ఖర్చు 1,300 కోట్లు. ఇక్కడ పోలవరం మొత్తం ఎందుకు ఓట్లు వేయకూడదో మీకు చెప్పాను. ముఖ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అది land grabbing act, Jagan land grabbing act అది. ఇప్పుడు మీరు ఉదాహరణకి అక్కడ ఆవిడ బిడ్డను పట్టుకుంది ఆవిడ ఆ జీప్ మీద, ఆ బండి మీద, మీరేనమ్మా మీ బిడ్డకి ఆస్తి ఇవ్వాలని కోరుకుంటారా మీరు? మీకు మీ నాన్నగారు ఆస్తి ఇచ్చారా? ఎంతో కొంత ఒక ఎకరమో చిన్న పొలమో ఇచ్చారా మీ నాన్నగారు మీకు? మీకు ఎంతో కొంత ఉందమ్మా, ఒక చిన్నపాటి ల్యాండ్ ఉందమ్మా మీకు, ఒక అర ఎకరమో చిన్నపాటి జాగా ఉంది కదా మీకు. రేపు పొద్దున Jagan land titling act, Jagan land grabbing act కనుక వస్తే మీరు మళ్ళీ జగన్ని చూద్దాం, తండ్రి లేని బిడ్డ, తండ్రి లేని బిడ్డ అని చెప్పి మీ గుండెలు కరిగిపోయి మళ్ళీ మీరు వెళ్ళి ఓటేస్తే ప్రాణాలు తీసేస్తాడు, సారాలతో చంపేస్తాడు, రక్తాలు తాగేస్తాడు, అది వేరే విషయం.
Audio Jungle.